భూగర్భ జలాలు అడుగంటి పోవటంతో వరి పంట పొలాలు పూర్తిగా దెబ్బతిన్నాయని సీపీఎం జిల్లా కమిటీ సభ్యులు చుంచ విజేందర్ అన్నారు. ప్రభుత్వం అధికారులు స్పందించి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని చిన్నరామచర్ల గ్రామంలో సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో ఎండిపోయిన పంట పొలాలను సీపీఎం నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వ్యవసాయమే జీవనాధారంగా రైతులు జీవనం సాగిస్తారని, భూగర్భ జలాలు అడుగంటిపోవటంతో వరి పంటలు పూర్తిగా ఎండిపోతుండటంతో ఆందోళనకు గురవుతున్నారన్నారు. తపాస్పల్లి రిజర్వాయర్ నుండి సాగునీటిని విడుదల చేయాలని కోరారు. గత సంవత్సరం వడగండ్ల వానతో పంటలు దెబ్బతిని నష్టపోయిన రైతులను ఎవరూ పట్టించుకోలేదని ఆరోపించారు. ఎన్నికలు వస్తే మాత్రం రైతుల ఓటు కావాలి, కానీ రైతులకు నష్టం వస్తే వారిని పట్టించుకునే నాథుడే లేదన్నారు.
వేసవికాలం సమీపిస్తున్నటువంటి సందర్భంలో రైతులు వేసినటువంటి పంటలు పూర్తిగా నీరు అందక మరి ఎండిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. గతంలోనే సిపిఎం పార్టీగా దేవాదుల ప్రాజెక్టు ద్వారా బచ్చన్నపేట మండలంలో ఉన్నటువంటి మరి ముప్పై పెద్ద చెరువులు ఇంకా చిన్న చెరువులు కుంటలు నింపాలని చెప్పేసి అని ధర్నా చేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా వ్యవసాయ అధికారులు కానీ గౌరవ జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఎండిపోయిన పంటలన్నింటినీ కూడా సర్వే చేయించి నష్టానికి ఎకరానికి యాభై వేల రూపాయల నష్టపరిహారం ఎండిపోయిన పంటలకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మరి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముట్టడి కూడా వెనకాడమని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.